నువ్వు ఎంత గొప్ప స్థానంలో ఉన్నా, దేవుడు నీకు ఎంత గొప్ప స్థానాన్ని ఇచ్చినా, ఆర్థికంగా, శారీరకంగా, ఈ లోకపరంగా దేవుడు నిన్ను ఎంత గొప్ప స్థానంలో నిలబెట్టినా, దేవుడు నీకు ఎంత ఉన్నతమైన స్థాయినిచ్చినా, నీవు ప్రార్థన జీవితాన్ని, ప్రార్థనను ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థనలో సమయాన్ని గడపడానికి నీ ప్రాణం తహతహలాడాలి. పిల్లలైనా, యవనస్తులైనా, పెద్దవారైనా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనతో దేవునితో పెనవేసుకొని జీవించాలి. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. దానియేలు ప్రధానమంత్రి అయి ఉండి ప్రార్థన మాత్రం ఎప్పుడు నిర్లక్ష్యము చేయకుండా రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఎవరైతే ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటారో వాళ్ళ జీవితాల్లో దేవుని యొక్క ఉన్నతమైన కార్యాలు చూడగలుగుతారు. హల్లెలూయా. ఎవరైతే ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటారో, ఎవరైతే ప్రతిరోజు ఎక్కువ ప్రార్థన చేయడానికి, గంటలు ప్రార్థన చేయడానికి ఇష్టపడతారో వారి పక్షంగా దేవుడు నిలబడతాడు. వారి పక్షంగా దేవుడు చేయాలనుకున్న ప్రతి మంచి కార్యాన్ని తప్పకుండా దేవుడు జరిగిస్తాడు. ఎవరైతే ప్రార్థన పరులుగా ప్రార్థన చేయడానికి ఇష్టపడతారో వారిని దేవుడు ఎన్నడూ మర్చిపోడు.